ఇంతకుముందు ఆ చూసావా లోన సెన్సార్తో లైటింగ్ మ్యూజిక్ ఒకటి వచ్చేది, అది పెట్టారయ్యా ఫస్ట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుష్కరాలకు ముందు ఏదో మొత్తానికి ఎంత దుబారా ఖర్చు ఉన్నది, కోటిన్నర చిల్లర అయింది ఆ లైటింగ్ ఓన్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ. ఉమ్.
తర్వాత వరదకి దెబ్బ కొట్టుకొని పోయింది. ఆ మిషనరీ కొంత కొంత ఉంటే ఇక్కడ లోకల్ ఎవరో మొత్తానికి ఎత్తేసారు వాటిని.
ఉమ్.
మన అమరావతి టెంపుల్ కాడ కూడా దోపిడీ ఎక్కువైపోతుంది.
మామూలుగా లేదు.
గోపి గారు చేశారు ఫోన్.
చెప్పు రాధిక, ఏం కావాలో నీకు?
చేస్తాడు. అయిపోయినట్టు.
ఇప్పుడు పడవ నడవ నడుస్తుందా ఇటు చోటుకోళ్ళు అటు ఏటు అవతలకి?
ఆ, నడుస్తుంది. డైలీ డైలీ అది.
ఓకే ఓకే.
చెప్పు రాధిక, ఏం కావాలో నీకు?
జనాలు లేనప్పుడు ఆన్ చేసేది, పొద్దున్నే స్నానాలు చేసే టైము ఆ టైం చూసుకుని ఆన్ చేయాలి.
ఆ,
లేదా వాటికి కూడా ఇన్ని ఖర్చు పెట్టేటప్పుడు సెన్సార్ లాగా పెట్టాలి, మనిషి దాని దగ్గర బాగానే వాటర్ పడేటట్టు.
వాటర్ పడేటట్టు పెట్టాలి.
ఇప్పుడు ఎటు కూడా ఉంది కదా టెక్నాలజీ, డోర్లు అవి ఆటోమేటిక్ ఓపెన్ అయినట్టు.
అవును. అవును. ఇదేముంది ఊరక.
వేస్ట్గా మోటార్ పోవడం తప్పితే. అన్నీ చూసినాయేగా మనం, ఇదేగా. ఓం నమ శివాయ నమ శివాయ శివాయ. అమరావతి టెంపుల్. ఆహా, వీళ్ళకి ఇచ్చారా?
పన్నెండు మూడు సంవత్సరాలు అయితే ఏమంటారు.
పాలక మండలి సభ్యులు అని రాసి ఉండరు, వాళ్ళకి ఇచ్చారట. అయితే దీనికి కూడా ట్రస్ట్ ద్వారా డబ్బులు తెగ మిగులుతాయి. మేనేజ్ చైర్మన్లకి
అవును.
ధర్మకర్త మండలి సభ్యులు అది ఆడ ఉన్నాయి అసలు మొత్తం.
Ah, general
పీసపాటి నాగేశ్వర శర్మ, అడ్లమూరి శివపార్వతి, మేకల శివప్రకాష్.
వెంటా పుల్లారావు.
వీళ్ళందరూ లోకల్లో ఉంటా.
ఉమ్. లోకల్ వాళ్ళకే
ఏమెవరు? నాదెండ్ల శ్రీదేవి.
ఏం మరి.
ఇది ఎవరో కనుక్కోవాలి ముందు. అటైతే అర్జెంటుగా నాదెండ్ల శ్రీదేవి గారు ఎవరో కనుక్కోవాలి అర్జెంటుగా, మన వారసులా కాదా అనేది.
అవును.
అయితే రూములు కూడా బాగానే ఉంటాయి. పోయినసారి మేము ఒకసారి ఎవరిదో పిండ పదార్థం చేయటానికి రేతి నిద్ర చేయాలి కదా ఇక్కడ, అందుకని వచ్చి ఇంకా ఆడాడ అనుకొని చెప్పి ముందుగానే ఐదింటప్పుడే వచ్చి ఒకరు రూమ్ తీసుకున్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. వెయ్యి రూపాయలు రూము. అవును, ఏసీ రూమ్.
ఇక్కడ దీంట్లోదే.
తింటూది అవి ఏసీలు అన్నీ అటు, ఇవేమో నాన్ ఏసీలు.
అదే అంటుంది, వెయ్యి రూపాయలు తీసుకుని ఏసీయే ఆయన కూడా బ్రహ్మాండంగా ఉన్న మెయింటెనెన్స్.
ఉమ్. అవును.
తీ పాంప వాడు ఏం గోల్ చేస్తున్నాడు.
ఆడంతే చేస్తాడులే, ఆడేం ఉండదు.
చెప్పులు వేసుకుని తిరుగుదాం. ఇది కాదు కానీ దైదా కూడా భలే ఉండిద్ది.
దైదా వెళ్ళలేదన్న, వెళ్ళాలా.
దైదా అసలు ఎంత, ఇప్పుడు మనం కారు ఈడ పెడతామా, ఆ ఎదరికి వెళ్ళి అటు దిగి కృష్ణానదిలో నీళ్ళు కాలు కడుక్కొని మళ్ళీ యాస్టీస్గా కారు కాళ్ళు ఎగుస్తాం.
బాగుంటది. ఉమ్. ఉమ్. కారు కాడ. ఆ.
అది మోకాళ్ళు మీద పోవాలి ఒంగోని.
మీరు చాలా సార్లు కారు వేసుకున్నాడు పోయాము.
గురిజాలా నిజమే, అసలు అవగాహన లేదు.
పోదామంటే
ఆడ బాట పిక్కు రావడం తప్పితే ఈసారి కాదు, ఈసారి ప్లానింగ్ చేస్తే అది దైదాకా పెట్టుకోవాలి ముందెళ్ళి.
అక్కడ పీక్కొని వస్తానంటాడే. ఏమో భలే. అది.
ఇప్పుడు వీడు పదింటికి పోతా అంటున్నాడు చూసావా, అదేదో ముందుగా అనుకొని పొద్దునే తొమ్మిదింటికో ఎనిమిదింటికో బయలుదేరి అటురాని
ఆ, వస్తాం.
అలాంటప్పుడు పోయి వత్తా వత్తా దైదా చూసుకొని వస్తే ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్.
శివలింగం చిన్నదే, మళ్ళీ గృహలో గుండా మోకాళ్ళ ఏదో ఒంగోని ఒంగోని వెళ్ళాలి, బాగుంది.
చిన్నదే అన్న. నాను మొన్న విజయనగర లగ్గాలప్పుడు పోయాంగా. అప్పుడు పోదామంటే నైట్ అయిపోయింది, టెంపుల్ మూసేస్తా అన్నారు. ఆ నుంచి దగ్గరే.
వాడు ఇది గుత్తికొండ బెల్లం మీరు అది వెళ్ళింది బుజ్జిగాడిది.
ఆ, ఆ.
అది అసలు అది ఇంకా ఎనిమిది దావలు ఉంటాయి దాంట్లో కొండలోకి.
అబ్బో, ఆహా.
కొండ లోనకి వెళ్ళినాక మన పెద్ద హై స్కూల్ అంత గ్రౌండ్ ఉంటుంది లోన.
ఆ. అబ్బో, ఆ.
ఆ గ్రౌండ్లోంచి ఎనిమిది దిక్కులు నువ్వు ఎటు పోయినా సొరంగమే.
ఆ.
అది మోకాళ్ళు పోవాలి.
అదే.
ఇప్పుడు అవి పగలు తీసి కొంచెం నాలుగు దిక్కులు మూడు దిక్కులు పెద్దవి చేశారు, బ్రహ్మాండంగా చూసి రావచ్చు.
ఉమ్.
అది గుత్తికొండ బెల్లం అనేది అంటారు.
ఉమ్.
ఆడ కర్ర వేస్తే బెల్లంలో కాశీలో తెలియదు అంటారు.
ఆ. ఆహా.